నమస్తే, welcome to studio four news. Mulugu జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని చిన్న బోయినపల్లి గ్రామంలో కాకతీయ గ్రామీణ వికాస బ్యాంక్ మేనేజర్ అండ్ రీజినల్ మేనేజర్ వచ్చి జేఎల్జీ రుణాలు తీసుకున్న లబ్ధిదారులతో మాట్లాడారు. రీజనల్ బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతూ ఒక్కొక్క జేఎల్జీ సంఘ సభ్యులు ఐదుగురు కలిసి ఒకటేసారి కట్టినట్టయితే యాభై శాతం వడ్డీ రాయితీ ఇస్తామని తెలియజేశారు. మరియు జేఎల్జీ రుణాలు తీసుకున్న సభ్యులందరూ రుణాలు మాఫీ అవుతాయని భావించి కట్టకపోవడంతో తీసుకున్న రుణాలకు వడ్డీ పడి అధిక మొత్తంలో చెల్లించవలసి వస్తుందని, కావున జేఎల్జీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో హరితహారంలో భాగంగా ఏజెన్సీ గ్రామమైనటువంటి చిన్నబోయినపల్లి ఫారెస్ట్ అధికారులు భూములను అడ్డుకొని దున్ననివ్వకుండా పంట చేసుకుని ఇవ్వకుండా చేయడం వలన మీరు బకాయిలు చెల్లించలేదని గ్రామ ప్రజలందరూ కలిసి ఏకతాటిలో చెప్పడంతో మా యొక్క పరిధిని చూసుకొని యాభై శాతం మినహాయింపు చేసి మిగతా డబ్బులు కట్టవలసిందిగా తెలియజేశారు. జేఎల్జీ సభ్యులందరూ కలిసి రైతు కమిటీ అధ్యక్షుడు వాడకాపురం సారయ్య ఆధ్వర్యంలో బ్యాంక్ రీజనల్ మేనేజర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. మా యొక్క జేఎల్జీ గ్రూపులో సివిల్ కు అటాచ్ చేయొద్దని జేఎల్జీ సభ్యులను వేడుకున్నారు. ఇటు కార్యక్రమంలో ఏపీజీబీబీ బ్యాంక్ మేనేజర్ జగోర్, ఫీల్డ్ అసిస్టెంట్ సురేష్ మరియు advocate C H Venkata Subbaiah, D O complaints Ramachandramurthy, Chinnaboinapalli రైతు కమిటీ అధ్యక్షుడు వాడకాపురం సారయ్య, మాజీ ఎంపీపీ మెహర్ నిషా పత్తి మహబూబ్ మెహమ్మద్, వార్డు నెంబర్ నూర్జానా, కోడం శారద, కాజా పాషా, గంటా బుచ్చిం రెడ్డి, మెరుగు ప్రసాద్, బ్యాంకు మిత్ర కవిత, సిఏ శ్రీలత, జేఎల్జీ రుణాలు తీసుకున్న సభ్యులందరూ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జమ కేంద్ర ప్రభుత్వం జమ చేసింది.
అవును. అవును.
కేంద్ర ప్రభుత్వం మూడు శాతం వాటా ప్రభుత్వం భరిస్తుంది, నాలుగు శాతం వడ్డీ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది.
హ్మ్. అవును.
సంఘాలకి రావాల్సిన విఎల్ఆర్లు కానీ ఇది కానీ ఎప్పుడైనా ఎలక్షన్ స్టంట్ అయిపోయింది. అది గవర్నమెంట్ దగ్గర ఎప్పుడు ఫండ్స్ ఉంటే అప్పుడు ఇచ్చేస్తూ ఉన్నారు.
అంటే గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ శాతం వ్యవసాయ కూలీలు ఉంటారు. వాళ్ళకి ఇక్కడ భూముల మీద ఆధారాలు కూడా ఎక్కువ ఏమి ఉండవు. అంటే ఏమంటే పట్టాలు ఉండవు.
వాటి మీదనే ఇచ్చిర్లు.
ఎందుకంటే ఇంత ట్రైబల్ ఏరియా కాబట్టి.
ఉమ్.
తెలుసు సార్. ఇది ఒకటేంటంటే అప్పుడు ఈ ఐదుగురు ఏంటంటే అప్పుడున్నటువంటి గత ప్రభుత్వంలో నాబార్డు సంస్థ వాళ్ళు ఇట్లా వ్యవసాయ కూలీలకు ఎంతో కొంత ఇట్లా లోన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఐదుగురిని సభ్యులను చేసి ఒక గ్రూప్ అంటే మినిమం అంటే ఒక రెండు లక్షల యాభై వేలకు మించకుండా, అంటే ఒక అంటే వాళ్ళు క్రమేపీ అంటే ఫస్ట్ ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకో, వాళ్ళు మంచిగా కట్టుకుంటే ఇంకొక యాభై వేలు పెంచారు.
నా ముందు కాపులోళ్ళే ఇచ్చిర్లు, ఉన్న భూములకే ఇచ్చిర్రు. తర్వాత కలిపిర్రు.
ఇట్లా క్రమేపీ రెండు లక్షల యాభై వేల కంటే మించకుండానే ఈ ఐదుగురికి ఇవ్వడం జరిగింది అన్నట్టు. అయితే గతంలో ఏమైందంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మేము కూడా ముప్పై నలభై సంవత్సరాల నుంచి వ్యవసాయ భూమి చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే మాకు ట్రైబల్ యాక్ట్ కాబట్టి మాకు ఎక్కువ ప్రాంతాలకు ఏం రికార్డ్స్ ఏముండవు. అయితే దాదాపు ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ ఇచ్చిండు. వ్యక్తిగత పంట రుణాలతో పాటు.
మేము కూడా దాన్ని కట్టుకుంటాం, మాకు ఎందుకు ఈ ఊరికే నోటీసులు అనేది రైతులు ప్రాధేయపడతారు. దాని మీద మీరు కూడా కనికరించాలి దయచేసి. ఇది ఏంటంటే చాలా దీర్ఘకాలికమైన రుణాలు రుణాలు ఇవి చాలా బ్యాక్ అయిపోయినాయి. ఇవి చాలా మొండి బకాయిల కింద పడతాను. కాకపోతే రైతులు సరే సార్ మొండి కాదు సార్. కాకపోతే మీరు అనుకుంటారు కదా రైతులు మొండి రైతులు అని. మేము లేతే బ్యాంక్ మేము బ్యాంక్ కాడికి రాకపోతే మాకు కుదరదు సార్. ఎన్నో ఉంటాయి లావాదేవీలు బ్యాంకుకు, మాకు ఎన్నో లావాదేవీలు ఉంటాయి, వడ్డ డబ్బులు ఉంటాయి, ఇంకేదో ఉంటుంది, రేపు రైతు బంధు ఉంటుంది, ఎన్నో ఉంటాయి ఉంటాయి. ఏది పడ్డా కూడా సార్ డేట్ చేస్తున్నాడు ఆయన విధంగా. అసలు ఏం లేనివాడు ఎట్లా దొరుకుతాడు? కాకపోతే ఏంటంటే మేము కట్టుకోవడం.
డైరెక్ట్గా చెప్తున్నా, మా వల్ల కాని పని, మాకు చేత కాని పని.
అవును సార్, అవును సార్.
మీరు ఇందాక అన్నారు కదా రైతులు మొండోడు కాదని, మీకు ఎందుకు వచ్చింది అసలు ఐడియా?
సార్
మొండోడని ఎవడన్నాడు? అన్నాడే పనికి మళ్ళీ.
నేను అట్లా కాదు సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు
ఎవడైతే రైతుని తిట్టుకుంటాడో వాడంత దుర్మార్గుడు ఈ భూ ప్రపంచంలో ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోండి.
అవును సార్, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు
ఇంకొకటి ఏంటంటే మీరు అన్నారు మా సార్లు తిరుగుతున్నారు అప్పు కోసం, ఇచ్చిన అప్పు వసూలు చేసుకోవడానికి, అది వాళ్ళ కర్తవ్యం, వాళ్ళ ధర్మం,
చెప్పని.
అవును సార్, అవును
వాళ్ళు తిరిగి తీరాలే తప్పదు. ఒకవేళ మాకే రైతుల మీద కనుక దయ లేకపోతే, మేము రైతులు దుర్మార్గులు అని అనుకునేది ఉంటే మేము ఇక్కడ రావాల్సిన అవసరం లేదు. మీ ఇద్దరం నేను లాయర్ని వెంట పెట్టుకు రావాల్సిన అవసరం అస్సలు లేదు నాకు.
అవును అవును సార్, అవును
మీ మీద ఎటువంటి యాక్షన్ జరగకూడదు, మీ మీద ఎటువంటి కేసులు రాకుండా, మీలో ఉన్న ఏమైనా అపోహలు కానీ ఏమైనా భ్రమలు కానీ ఏమైనా ఉండి ఉండొచ్చు, అసలు ఏముంది ఏమిటి ఎందువల్ల ఈ సంఘటన జరుగుతోంది అనేది తెలుసుకోవడానికి మాత్రమే మేము వచ్చింది. మా సాయశక్తుల మా బ్యాంకు తరఫు నుంచి మేము ఎంత సహాయం అయితే మీకు చేయగలుగుతామో అంత సహాయం చేయడానికి వచ్చిందే మీ ఇద్దరం కూడా. అయితే మీకు ఆల్రెడీ మా మేనేజర్ సార్ కానీ ఫీల్డ్ ఆఫీసర్ గారు కానీ మీకు చెప్పుండొచ్చు, మీరు ఇది చేయండి అది చేయండి ఈ రకంగా ఇది అవుతుందని.
అదే సార్ నేను అవును
అయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే రోజు వచ్చి తిరిగేవాడు చెప్తే మన నమ్మకం ఉండదు, వాడు పక్కూరుడు వచ్చి చెప్తే మన గుమ్మ బుర్రకెక్కుతుంది. చాలా చోట్ల ఇదే జరుగుతుంది.
అవును అవును
మన ఇంట్లో ఉన్న మన పిల్లని చెప్తే నచ్చదు, కానీ పక్కింటి ఆమె ఏదో చెప్తే కనుక ఇది అలాగా అనుకుంటాం మనం.
అవును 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 అవును
ఏంటంటే అది మానవ నైజం. అది మీరేనంతే నేను అంతే. సూటు బూటు వేసుకున్నా మాత్రం ఎక్కడో ఆకాశం నుంచి పడలే. నేను ఈ భూమి నుంచి పుట్టినాడే, మీరు ఈ భూమి నుంచి పుట్టిన వాళ్ళే.
అవును
మీరు పండించేది మేము తినేదే, మేము తినేది మీరు తినేదే, ఒకటే, తేడా ఏమీ లేదు.
అవును.
సో రైతుల్ని ఏనాడు కూడా మా బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పుడుగా ఏనాడు ఆలోచించలేదు, ఆలోచించదు. ఇది పచ్చి నిజం.